Kaleshwaram project వల్లనే ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వచ్చిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. కేసీఆర్ వల్లనే కరువు ప్రాంతంలో ఆయిల్ పామ్ సాగైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగును నిర్లక్ష్యం చేస్తుందన్నారు. కాంగ్రెస్ వచ్చాక కొత్తగా ఎక్కడా ఆయిల్ పామ్ సాగు చేయలేదని, ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయిల్ పామ్ సాగుకు సహకరించాలన్నారు హరీశ్ రావు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మేటలో నిర్మాణంలో ఉన్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పనులను మాజీ మంత్రి హరీశ్ రావు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారులతో ఆరా తీశారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీశ్ రావు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ రైతులకు లాభదాయకమైన పంటలు పండాలని ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేశారన్నారు. సిద్దిపేట జోన్కి 300 కోట్లతో ఆసియా ఖండంలోనే అత్యుత్తమైందిగా ఈ ఫ్యాక్టరీని నిర్మించామన్నారు. ఆయిల్ తయారీ నుండి ప్యాకింగ్ వరకు ఇక్కడే జరుగుతుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు రంగనాయక సాగర్ నుండి నీళ్లు దీనికి అందిస్తున్నామని, ప్రతి ఏడాది 10 కోట్ల లీటర్ల నీరు సరఫరా చేస్తున్నామన్నారు. బీజేపీ దేశంలోని రైతులను చిన్నచూపు చూస్తుందని, 3 నల్ల చట్టాలు తెచ్చి రైతుల ఉసురు పోసుకుంటుందని హరీశ్ రావు మండిపడ్డారు. ఆయిల్ పామ్ రైతులకు తీవ్ర నష్టం చేస్తుందని, కార్పొరేటర్లకు న్యాయం చేయడానికి దిగుమతి సుంకం తగ్గించి రైతులకు అన్యాయం చేస్తుందన్నారు. ప్రతి ఏడాది 1,00,000 కోట్ల ఆయిల్ను మనం దిగుమతి చేసుకుంటున్నామని, తక్షణమే తగ్గించిన సుంకాన్ని కేంద్రం యథాస్థానానికి తీసుకురావాలన్నారు. ఈ కంపెనీకి అవసరమైన 4 మెగావాట్ల విద్యుత్ను ఇక్కడ ఏర్పాటు చేశామని, ఆగస్టు 2వ వారంలో మరో 40 రోజుల్లో ఈ కంపెనీ ప్రారంభమవుతుందన్నారు. ఈ ప్రాంత ప్రజలకు ఈ ఫ్యాక్టరీ గొప్ప వరమని, యువతకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని హరీశ్ రావు తెలిపారు.
నర్మేట గ్రామంలో నిర్మిస్తున్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పనులను పర్యవేక్షించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 300 కోట్ల రూపాయలతో ఇక్కడ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని నెలకొల్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ సంస్థ ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ ద్వారా ఇక్కడ 300 కోట్ల రూపాయలతో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని మంజూరు చేయడం జరిగింది. అయితే సిద్దిపేటలో పెడుతున్నటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఏషియా ఖండంలోనే అత్యుత్తమ టెక్నాలజీతో అన్ని వసతులతో నిర్మిస్తున్నటువంటి మొట్టమొదటి ప్లాంటు మన సిద్దిపేట ప్లాంటు. అంటే zero to end product, fruit కొనడం నుంచి మొదలుకొని ఆయిల్ తయారు చేయడము, ఆయిల్ను క్రూడ్ ఆయిల్ను రిఫైనరీలో ఎడబుల్ ఆయిల్గా మారుస్తూ ప్యాకింగ్ వరకు కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఫ్యాక్టరీ నుంచి బయటకు పోతే డైరెక్ట్ వాడుకోవచ్చు, ఫ్రెష్ ఫామ్ ఫ్రెష్ కూరగాయలు అంటారు చూడు, అట్లనే జస్ట్ ఫ్యాక్టరీ నుంచి కల్తీ లేకుండా నేరుగా మనం వాడుకోవడానికి మనకు పామాయిలు నర్మేట ఫ్యాక్టరీలో తయారవుతుంది. దీనికి నీళ్లు ఎక్కువ కావాలి కనుక కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రంగనాయక్ సాగర్ రిజర్వాయర్ నుంచి 10 కోట్ల లీటర్లను ఈ పామాయిల్ ఫ్యాక్టరీకి అందజేయడం జరుగుతుంది. మనం ఇక్కడ స్టోరేజ్ సిస్టమ్ కూడా పెట్టుకున్నాం.
సో ఇక్కడ ఈ ఫ్యాక్టరీ రావడం అంటే కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే ఈ ప్రాంతంలో పామాయిల్ తోటలు రావడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే ఇక్కడ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ రావడం జరుగుతూ ఉంది. ఆయిల్ పామ్ తోటలకు నీళ్ళు ఎక్కువ కావాలి, గాలిలో తేమ ఉండాలి. ఇలా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున వాగుల మీద చెక్ డ్యాములు కట్టడము, మిషన్ కాకతీయలో చెరువులు పునరుద్ధరించడము, కాళేశ్వరం ప్రాజెక్టుతో చెరువులను అనుసంధానించడము, కాళేశ్వరం ప్రాజెక్టుతో కాలువల ద్వారా రైతుల పంట పొలాలకు సాగునీరు అందించడం, ఇవన్నీ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది కనుక ఈ కరువు ప్రాంతంలో, తాగడానికి నీళ్లు దొరకని ఫ్లోరైడ్ ప్రాంతంలో ఇవాళ ఆయిల్ పామ్ పంటలు పండుతున్నాయంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు చేసిన కృషి.